రేయ్ సోమన్న, చక్రి గాని వార్నింగ్ ఇమ్మన్నాడుగా, అది ఎంతవరకు వచ్చింది?
వెళ్ళాను, వాడు వార్నింగ్ ట్రై చేసా కానీ వాడు ఎంత వార్నింగ్ ఇచ్చా వాడు అసలు లొంగట్లేదు మనకు.
ఇట్లాంటి దాంట్లో ఎక్కువ వార్నింగ్లతో పోకూడదురా, వేసి పడేయడమే.
అదే మనిషిని చంపడం అంత ఈజీయా?
అయినా ఇట్లాంటివన్నీ నీ చేత కాదులేరా.
వీడిని టెన్ తీసుకుని రా.
ఓకే అన్నా. ఏం జరిగిందన్నా? నేనేం చేశానా?
ఏరా, మాతోనే ఉంటూ మా పగోడికి పనిచేస్తూ మా పతనాన్ని కోరుకుంటావా? నీ మోసాలు మాకు తెలియవనుకుంటున్నావా?
అన్నా అన్నా తెలియజేసా, అన్నా తప్పైపోయిందన్నా, అన్నా తెలియజేసా, అన్నా తప్పైపోయిందన్నా, అన్నా అన్నా తెలియజేసా, అన్నా అన్నా తప్పైపోయిందా, అన్నా అన్నా తెలియజేసా, అన్నా అన్నా తప్పైపోయిందన్నా, అన్నా అన్నా తెలియజేసా, అన్నా ఎప్పుడు చేయనన్నా అన్నా.
ఏయ్, తెలియక చేసేదాన్ని తప్పు అంటారు, తెలిసి నమ్మిన వాడిని మోసం చేయడం నమ్మక ద్రోహం అంటారు.
అన్నా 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 కాళ్ళ మీద పడే అర్హత నీకు లేదురా.
ఏమన్నా తీసుకురా, ఇలా రాఖీ కానీ తీసుకుని రా.
ఓకే అన్న.
రాఖీ వేసేయండి.
అన్నా, వీడు మనవాడే కదన్నా?
మనవాడ ఇలాంటి వాడిని బతికిద్దామా?
లేదన్నా.
ఈ ద్రోహిని చంపి మన గ్యాంగ్ లో అరంగేట్రం చేయరాకి. చంపే.
నాకు కాల్చడం రాదన్నా.
అలా వీడి తలకి గుర్రి పెట్టి క్రాక్ లాగి ట్రిగర్ నొక్కి పడే. చిన్న పిల్లలు కలుస్తారు, చంపే. ఆగురాకి, వెనకాల నుంచి కాదు, ముందు నుంచి వీడి కళ్ళలోకి చూస్తూ కాల్చి చంపేయి. చంపేయి. ఆగరా, కళ్ళు తెరిచి వీడి కళ్ళకి చూస్తూ కాల్చి చంపేయి.
చంపేరా రాజు, త్వరగా ఈ టార్చర్ నుంచి నన్ను విముక్తి చేయరా.
చంపేయి.
చంపేరా.
శభాష్ రాకేష్, welcome to gang.